లో అది కాదని బహుజనులకు దళితులకు ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ బీఆర్ఎస్ లో ఎక్కడి నుంచి వస్తుంది?
రజనీ గారు ముఖ్యమంత్రి అవుతేనే ఈ వర్గాలకు న్యాయం చేయాలి అన్న భావన అనేది కరెక్ట్ కాదేమో అని నేను అనుకుంటున్నా. సో అది ఓన్లీ ఆరంభం ఏమంటారు మీరు, అట్లా చాలా చోట్ల కూడా చాలా మంది చరణ్జీత్ సింగ్ చన్ని కూడా పంజాబ్ లో ఎలక్షన్లు నాలుగు నెలల ముందు అతన్ని ముఖ్యమంత్రి
ఏమంటున్నాడంటే ముఖ్యమంత్రి అయితే ఇంతకు మొదలు ఏమో ముఖ్యమంత్రి అయితేనే చేస్తానని చెప్పిండు, ముఖ్యమంత్రి కావద్దు పని నువ్వు ముఖ్యమంత్రి అయితేనే దళితులకు మేలు కాకుండా జరుగుతుంది అంటారు కదా. మన నువ్వు రాజకీయ నాయకుడు కాకుండా అయిపోతావు కదా. నువ్వు ఎంపీ అయితేనో నువ్వు ఎమ్మెల్యే అయితేనే దళితులకు మేలు జరుగుతాయి. అట్లా ఏ రోటికాడ ఆ పాట, ఏ ఏ సందర్భాన్ని బట్టి ఆ మాటలు ఏందండి ఇది, ఏంది ఇదంతా, ఎంత చెత్త వ్యవహారం అసలు.
చేశారు. ఆయన పెద్దగా చేసేది ఏముంటారు అంటే, నేనేమంటంటే ఏ విధంగా సంపదను పేద ప్రజలకు పంచాలి, వాళ్ళను మనకన్నా గొప్పగా ఏ విధంగా తయారు చేయాలనే భావజాలం ఉంటే ఏ పదవైనా కూడా పర్వాలేదని నేను అనుకుంటున్నాను.
బాబ్బా బాబ్బా ఇంత దరిద్రంగా ఇంత దరిద్రంగా మాట్లాడతావని కూడా దళితులు ఎవడు ఆలోచించలేదా?
నేను మీరు గతంలో మీరు చేసిన
ఏ పదవి లేకుండా ఏదంటే నీకు పంచ బుద్ధి ఉంటే పంచుతారా? నీ నీకు నీ కెపాసిటీ ఉండాలి కదా పని చేయాలంటే. సర్పంచ్ స్థాయి ఎంత, ఎమ్మెల్యే స్థాయి ఎంత, ఎమ్మెల్యే స్థాయి ఎంత, మినిస్టర్ స్థాయి ఎంత, మినిస్టర్ స్థాయి ఎంత, ముఖ్యమంత్రి స్థాయి ఎంత, నీ పరిధిలో ఉండాలి కదా, నీ దగ్గర ఉండాలి కదా చేయాలంటే. అబ్బా ఏ రోటికాడ ఆ పాట ఇంత నిజంగా నువ్వు ఏమన్నా నువ్వు కోటీశ్వర అనగా ఏమనగా కానీ జాతికి మొత్తం మొత్తం ఇంతగానో అడ్జస్ట్ పోయినావు అబ్బా.
కోటను ఒకసారి చదివి వినిపిస్తాను.
మాట్లాడండి, ఏం కాదు.
మీరు
అప్పుడు చూడండి,
ఇది మీరు రజనీకాంత్ అంటేనే ర్యాపిడ్ ఫైర్. ఇప్పుడు మీరు ఎన్కౌంటర్ చేయాలని మొత్తం ప్రిపేర్ చేసుకున్నారు.
నేను ఎన్కౌంటర్ స్పెషలిస్ట్, మీరు నేను నేను ఓన్లీ ప్రశ్నలే అడుగుతాను.
నేను నేను బుల్లెట్ ప్రూఫ్ నేను బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ లేకుండా వచ్చాను మీ దగ్గరికి. రజనీకాంత్ అంటే ఒక లెజెండ్.
నేను అందుకే ముందే అడిగాను, కాకి బాగుందా కద్దరు బాగుందా అని. నేనంటాను, గతంలో మీరు చేసిన స్టేట్మెంట్ లో నియంతృత్వ పాలన తెలంగాణలో ఉంది, ఈ నియంతృత్వ పాలన గడిల పాలనకి వ్యతిరేకంగా నేను రాజకీయాల్లోకి వస్తాను, బహుజన సమాజ్వాద్ పార్టీలో చేరుతూ బహుజనుల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం వచ్చానంటున్నారు. ఇప్పుడు అదే గడిల పాలనలో ప్రవీణ్ కుమార్ బందీ అయిపోయి ఉన్నారు.
నేను బందీ కాలేదండి, నేను విముక్తున్నయ్యాను.
నేను బందీ కాలేదండి, నేను విముక్తిని అయిపోయాను అంటే ఎంత డేంజరస్ వర్డ్స్. దేని నుంచి విముక్తి అయ్యిండు, దేని నుంచి విముక్తి అయినావు అంటే ప్రవీణ్ కుమార్ గారు ఇంత అలకగా మాట్లాడే అంటే మాట్లాడేటప్పుడు జాగ్రత్త మాట్లాడకపోతే కూడా ప్రజల్లో పరువు పోతుందండి. నువ్వు విముక్తిని అయినవా అంటే నేను ఎవరు, నేను బీఎస్పీలో ఎవరు కట్టేసిరు, ఎవరు ఖాళీ చేతులు కట్టేసిరు? బీఎస్పీలో ఉన్నప్పుడేమో నీ ఇష్టం వచ్చిన నిర్ణయం తీసుకొని పార్టీలో కలుపుతావు. ఇలా నేను నిర్ణయం తీసుకుంటావా? బీ బీఆర్ఎస్లో నువ్వు ఏ నిర్ణయం తీసుకోగలవు? జోకడం వరకే, పొగడం వరకే నీ వంతు. నీకున్నటువంటి అంటే నిన్ను నమ్ముకున్న వాళ్ళందరినీ నట్టే నట్టేట ముంచేసిపోయినటువంటి చరిత్రలో మిగులుతావు నువ్వు తప్ప ఇంకోటి లేదు. అసలు మొత్తం మీద గులాంగిరి ఎలా చేయాలో, బానిసగిరి ఎలా చేయాలో మీలాంటి ఐపీఎస్లే నేర్పించేటువంటి స్థాయికి వచ్చిరిగా. అప్పుడు ఏదో తెలియనోడు, చదువుకోనోడు, చెప్పులు మోస్తోడు, వాళ్ళకి అబ్బా అయ్యా బాంచనని బతికేది. కానీ దానికన్నా పెద్ద తేడా ఏం లేదు. ఒక ఒక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసునిగా, ఒక ఎస్పీగా ప్రజలిచ్చిన జీతం తీసుకున్నటువంటి వ్యక్తి, ధైర్య సాహసాలు నేర్పాల్సినటువంటి వ్యక్తి, ఇనుప కండలు ఉక్కు నరాలు కలిగినటువంటి యువత తమ రాజ్యాన్ని తమ కాపాడుకోవాలి, పాలించుకోవాలని చెప్పాల్సినటువంటి ఒక వ్యక్తి బానిసత్వం ఎట్లా చేయాలో నేర్పిస్తున్నావు ఆయన. దాన్ని గర్వంగా చెప్తాడు, ఇది మంచి ప్రశ్న, ఇది మంచి ప్రశ్న అనేది ఒకటి కొత్తగా.
నేను బందీ కాలేదండి, నేను విముక్తున్నయ్యాను.
విముక్తులయ్యండి.
నేను నా మనసులో ఏదైతే ఒక వాదం ఉందో ఆ వాదాన్ని నేను ప్రజల లోపలికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నాను.
బా
బీఆర్ఎస్ నేను ఎక్కడ బందీ కాలేదు, కేసీఆర్ గారు నన్ను ఎక్కడ బందీ చేయలేదు, కేటీఆర్ గారు నన్ను ఎక్కడ బందీ చేయలేదు.
నిన్ను ఎక్కడ చేయలే
నాకు చాలా స్వాతంత్రం ఇచ్చారు. నేను ఏం మాట్లాడాలన్నా మాట్లాడమంటున్నారు. అదేవిధంగా ఏ ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా అక్కడికి నన్ను బొమ్మంటున్నారు. ఇంతకన్నా స్వతంత్రం ఎక్కడ దొరుకుతుంది? ఇన్ఫాక్ట్ బహుజన్ సమాజ్ పార్టీ కన్నా ఎక్కువ స్వతంత్రం వచ్చింది మాకు.
అస్సలు వాయబ్బా. నిజంగా ఆర్ఎస్పి గారు నిజంగా మీదే మీ స్థాయిలో దిగజారి మామూలు కూడా మాట్లాడాడు. ఇంతకన్నా స్వాతంత్రం ఎక్కడ దొరకదా నీకు? కేసీఆర్ ఇచ్చిన ఆడు స్వాతంత్రం దేశానికి, నీకు మాట్లాడే హక్కు, నీకు స్వాతంత్ర వాక్ స్వాతంత్ర హక్కు హక్కు కేసీఆర్ ఇచ్చిండా? ఎందుకు ఇంత దిగజారిపోతున్నా నాకేం అర్థం కాలే. దేనికోసం దిగజారుతున్నావు?
సో బిఎస్పి బహుజనుల కోసం పుట్టిన బిఎస్పి కంటే బీఆర్ఎస్ లో బహుజనులకు ఎక్కువ స్పేస్ ఉందంటున్నారు.
నేను ఏమంటున్నా అంటే, నేను ఆ రోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకుంటే పొత్తు పెట్టుకున్న మరుసటి రోజే మళ్ళీ పొత్తు రద్దు చేయమన్నారు. మీరు అర్థం చేసుకోండి.
కానీ మీకు ఇది మూడు సంవత్సరాల క్రితం మీకు కనిపించలేదు. మీరు ఆ రోజుల్లో ఏం చెప్పారంటే, జాగ్రత్త పడండి, ప్రజలను ఉద్దేశించి మీరు చెప్తున్నారు, జాగ్రత్త పడండి, ఇలాంటి ప్రభుత్వం కోసమా మీరు కష్టపడుతుంది, ప్రజలను ఉద్దేశించి, బహుజనులను ఉద్దేశించి, ఇలాంటి పరిపాలనకు చమరగీతం పాడాల్సిన సమయం ఆసన్నమైంది. మీరు మీరు ఇచ్చిన స్టేట్మెంట్.
అవును, నేను అప్పుడు బిఎస్పి నేనేం చెప్తున్నా అంటే రజనీ గారు, నేను బిఎస్పి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నేను ప్రజలకు కష్టాలు ఉన్నప్పుడు, ప్రజలకు సమస్యలు ఉన్నప్పుడు ఒక
మరి మూడు సంవత్సరాల క్రితం ఇచ్చిన స్టేట్మెంట్
ఎవరు తెచ్చిరా సమస్యలు?
పార్టీ రాష్ట్ర
ఎవరు తెచ్చిరా సమస్యలు అంటున్నా? కేసీఆర్ గారు తెచ్చింది. అంటే ఇంత అలకగా మా అంటే నీ నీ అంత తెలివి ఎవరు లేదనుకుంటున్నావా? నీ అంత తెలివి ఎవరికి లేదనుకుంటున్నా సార్ మీరు? ప్రజల కష్టాలు ఉంటే మాట్లాడినావు, ప్రజల కష్టాలు పోయినాయి కాబట్టి ఇప్పుడు విడిచిపెట్టినావు, ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్నావు. ప్రజల కష్టాలు తీరిపోయినాయి కాబట్టి మళ్ళీ కేసీఆర్ దిక్కు మాట్లాడుతున్నావు. సరే, నిజంగా ఎవరన్నా ఎవరన్నా మీకు గౌరవిస్తారా అండి? ఎవరన్నా ఇద్దరు ముగ్గురు ఏమైనా పదవులు గిట్ట దొరికితే ఏమైనా అందులో ఉన్నావు కాబట్టి ఉపయోగపడుతుంది అనుకుంటారు అనుకుంటారు అంతే. దానివల్ల నీ వల్ల అవుతుందా కాదా కూడా తెలియదు. ఇప్పుడు ఏ స్థాయి నుంచి ఎక్కడ పడిపోయినావు నువ్వు, ఎక్కడున్నావు తెలుసా నువ్వు? అసలు రాజకీయాలు విడిచిపెట్టి పిల్లలు మొత్తము, దళితులు మొత్తం ఒక రోల్ మోడల్గా తీసుకొని ఆర్ఎస్పి అని చెప్పి పచ్చబొట్టలు ఓడిపించుకున్న స్థాయికి ఎదిగినటువంటి ఆర్ఎస్పి కేసీఆర్ పేరు గోడల మీద రాస్తున్నాడు పోయి, దాన్ని గర్వంగా చెప్పుకుంటున్నాడు ఈయన. సరే, అఫ్ కోర్స్ బానిసలు అనుకుంటావా నువ్వు, ఇంకోటి అనుకుంటే నువ్వు గర్వంగా అనుకుంటావు, కానీ నిజంగా ఎవరో చేస్తే ఓకే, కానీ నువ్వు నిన్నగాక మొన్న పార్టీలకు పోయి నువ్వు చేసిన పని మొత్తం నీ కీర్తి ప్రతిష్టలు మొత్తము గంగలు కలిపి నిన్ను నమ్ముకున్న వాళ్ళ యొక్క పరువు తీసి
నేను నాలుగు వేల గ్రామాలు మూడు వందల నలభై మూడు వందల యాభై రోజులు ప్రజల మధ్యలో తిరిగాను.
ఏందో ఒక జోలు చెప్తున్నా నేను.
అప్పుడు నా నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేసిన. ఆ క్రమంలో మేము చాలా పోరాటం చేసాము.
అబ్బా
అంటే ఆ
గ్రూప్ వన్ లీకేజ్
నీ
సమయంలో మీరు చేసిన ఇంకొక స్టేట్మెంట్ చెప్తాను. ఆరున్నరేళ్ల మీరు రిజైన్ చేసి వెళ్తున్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో బిఎస్పీలో చేరుతూ ఆరున్నరేళ్ల సర్వీసును లక్షల మంది బిడ్డల బతుకు మార్పు కోసం త్యాగం చేశారు.
అబ్బా
బంగారు తెలంగాణలో బానిసలాగా ఫామ్ హౌస్ చుట్టూ తిరగలేనని అమ్మకు చెప్పా, మీ అమ్మకు చెప్పా. బహుజనుల రాజ్యం త్వరలోనే వస్తుంది, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఎవరో పదవులు అనుభవిస్తున్నారు అని చెప్పి మీరు చెప్పారు. మరి బహుజన రాజ్యం తీసుకురావాలని, దళితులు సీఎం కావాలనేగా మీరు ప్రయత్నం చేసింది అప్పుడు.
ఇప్పుడు కూడా బహుజన రాజ్యం రావాలని చెప్పాను, దళితులే సీఎం కావాలని నేను ఎక్కడ చెప్పాను.
అమ్మ చి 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 ఇక నీ వద్దురా నాయన నీ.
బహుజన రాజ్యం రావాలి. ఆ వచ్చి
ఎందుకంటే ఇక ఇక ఇంతకన్నా ఘోరం ఇంక ఉండదు ప్రపంచంలో. నేను ఏమంటున్నా అంటే నువ్వు కేసీఆర్ తనకు పోయినా ఆయన ఇంకోటి దానికైనా పోయినా బాధ కాదు. నీ స్టేట్మెంట్లు అనేది అప్పటి నుంచి ఇప్పటిదాకా ఫేక్ వచ్చినాయి. ఇదంతా అంటే వేరే వాడు ఎవడైనా రాజకీయ నాయకుడు తెలివిలేనోడు, ఒక అడ్డగాడిద రాజకీయ నాయకుడు, కలిసి వచ్చి రాజకీయ నాయకుడు అయితే వాడు మాట మారిస్తే ఒక అర్థం ఉంది. చదువుకున్నావు కదా, హార్వర్డ్ యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీలో చదువుకొని వచ్చి, ప్రజాధనంతో చదువుకొని వచ్చి, ప్రజాధనంతో జీతం తీసుకొని ప్రజలకు సేవ చేస్తా అని చెప్పి ఒక నీతి నిజాయితీ, ఒక ధైర్యం, ఒక పద్ధతి నేర్పాల్సిన నువ్వు అవినీతి, కేసీఆర్ యొక్క అవినీతిని, కేసీఆర్ కూతురు లిక్కర్ స్కామ్లను అనేక రకాలుగా అనేక వీడియోల ద్వారా చెప్పిన నువ్వే మాట మార్చి అవన్నీ తప్పులు, నేను ముక్కు చెంపలు వేసుకుంటున్నాను అన్నట్టు నువ్వు బింగిలు తీసినట్టు నువ్వు నువ్వు చేసిన మాట్లాడినట్టు మాటలు నా నోరు కాదు అది మోరే అనుకోండి, నేను బింగిలు తీస్తున్నా, నా తప్పు అయిపోయింది, నా బతికింతే అని చెప్పినట్టు ఉంది. ఇక ఇంకా ఇంతకన్నా ఎక్కువ ఏముంది సార్? నీకు ఓకే కావచ్చు, కానీ నిన్ను నమ్ముకున్నటువంటి వర్గాలకు ఇలా ఎంత ఘోరంగా ఉంటుంది పరిస్థితి ఒకసారి ఆలోచించండి. మీరు మీరు కనీసం మీకు నచ్చకపోతే మీరు సైలెంట్గా ఉన్నా అయిపోయేది, కానీ పదవి కోసం పోయినావు. ఇలా నిలబడితే మూడు సార్లు నిలబడితే మూడు సార్లు చిట్లు చిల్లు బసవంతం అయిపోయినావు. ఇంకొకసారి ఓడిపోతే అయిపోయా నీ పనిగా. మళ్ళీ గెలుస్తామని నమ్మకం ఏం లేదు. బీఆర్ఎస్ మళ్ళీ గల్లంతే, నువ్వు కూడా గల్లంతే అవుతావు, అందులో పెద్ద కథ ఏం లేదు. అప్పుడు బీఎస్పీ ఓట్లు బీఆర్ఎస్ కలిపి మళ్ళీ గెలుస్తాయి అనుకుంటున్నావు, కానీ అంత సీన్ ఏం లేదు అక్కడ. మొత్తం మీద ఆర్ఎస్పి అనేటువంటి ఒక వ్యక్తి ఎందుకు మాట్లాడొద్దు అంటే, ఒక ఉన్నత స్థానం నుంచి ప్రజల రోల్ మోడల్ మారిన తర్వాత వాళ్ళను అంటే నవ మరో అంబేద్కర్ అని చెప్పించుకుంటున్న నవ్వుతూ నవీన్ అంటేనా, కానీ నిజంగా మనుషులు ఇంత దిగజారుతారు. అది కూడా ఉన్నత స్థానంలో ఎదిగినటువంటి ఐపీఎస్లకు ఇంత సుల అంటే ఇంత ఆత్మస్థైర్యం లోపం, ఇంత పిరికితనం, ఇంత లోభితనం ఉంటుందని నేనైతే ఊహించలేదు.
నిజంగా ప్రజలు ఎవరేమనుకున్నా ఎవరేమనుకున్నా ఆర్ఎస్పి గారికి ఉన్నటువంటి నమ్మినటువంటి ప్రజలను నట్టేట ముంచిండు. ఇలా బీఎస్పీ మామూలు వ్యక్తులు బీఎస్పీని మళ్ళీ నడిపించుకొని నిలబెట్టుకున్నారు. బల్ల గుద్ది జబ్బ జరిసి బీఎస్పీ పార్టీలో మీసం ఒడిపెడుతూ ఉన్నటువంటి వాళ్ళంతా మొన్న పోరాటం చేసిరు. మొన్న ఏడా ఒకసారి నిలబడ్డరు ఆ బీఎస్పీ వాళ్ళందరూ ఒకసారి లేచి వాళ్ళు నినాదం చేస్తుంటే సింహాలు గర్జించినట్టు అనిపించింది నాకు. ఆర్ఎస్పీ టైంలో ఏమో ఆయన మాటలే, కేసీఆర్ సిగ్గుండాలి నాయన, ఇట్లా గుడిసెలకు పోయిండు, ఆ గుడిసె చూపించుకుంటే సిగ్గుండాలి నాయన తిట్టిండు కేసీఆర్. అదే కేసీఆర్ తన పోయి గులాంగిరి చేస్తా ఉన్నాడు. మేమైతే బాయిల పడి సత్తమా. కానీ బీఎస్పీలో మొన్న ఇబ్రాహిం శేఖర్ నెల అంటే ఒక నెల కింద చూసిన నేను పెట్టినా, నిజంగా ఒక ఇరవై మంది బీఎస్పీ లీడర్ అక్కడ కూర్చొని ధర్నా చేస్తూ ఉంటే అవి సింహాలా అన్నట్టు అనిపిస్తూ ఉంది ఆ పౌరుషం, ఆ కసి. కానీ మీరు ఏ ఏం పౌరుషం నేర్పిరో ఒక పది మందిని చూపిరా, ఎవరిని తయారు చేసాం ఆర్ఎస్పీ గారు, మీ ఎంబడి ఎవడు వచ్చారో. ఇక తప్పనిసరి పరిస్థితిలో వస్తే ఇద్దరు ముగ్గురు వచ్చినాం, కానీ వాళ్ళది కూడా ఏముంటుందో ఏం పోతుందో మాకు తెలియదు. ఇది పరిస్థితి. అంటే ఒక దళిత లీడర్గా ఇక ఈయననే మనకు దిక్కు, ఈయననే ముఖ్యమంత్రి అనుకుంటారు అనుకుంటే అందరికన్నా ఎక్కువ బానిసగా మారినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇక దీన్ని మీరు అవునంటారా కాదంటారా కామెంట్ చేయండి.